హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. రాజాసాబ్ ఈ మూవీ ఆంధ్రప్రదేశ్లోని జనవరి ఎనిమిదో తారీఖున నైటు ప్రీమియర్ షోలు పడబోతున్నాయి. ఈ ప్రీమియర్ షోలకి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అలాగే దీంతో పాటు మన టికెట్ రేట్ కూడా, ఈ ప్రీమియర్ షోకి టికెట్ రేట్ కూడా చాలా భారీగానే ఇచ్చింది. వెయ్యి రూపాయలు టికెట్, ఒక టికెట్ వచ్చి ప్రీమియర్ షోకి వెయ్యి రూపాయలు. నిజంగా ఎక్సలెంట్ అని చెప్పాలి, అలాగే భారీ ధర అని చెప్పాలి. నిజంగా ఇటు ప్రీమియర్ షోకి అనుమతి ఇచ్చి అలాగే టికెట్ రేట్ కూడా వెయ్యి రూపాయలు. నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి మన రాజాసాబు టీం కానీ, నిర్మాత కానీ, అలాగే మన ప్రభాస్ అభిమానులు కానీ, ప్రభాస్ కానీ నిజంగా ఏపీ ప్రభుత్వానికి అయితే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. నిజంగా ఈ రెండు అయితే చాలా మంచి శుభవార్త. అటు ప్రీమియర్ షోకి అనుమతి ఇవ్వడం, టికెట్ రేట్ కూడా భారీగా వెయ్యి రూపాయలు అనేది మామూలు విషయం అయితే కాదు. అయితే ప్రభాస్ అయితే మొదటి రోజు అయితే చాలా భారీ ఓపెనింగ్స్ అయితే రాబోతున్నాయి. ఇదైతే పక్కా రాసి పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇంకో విషయం ఏంటంటే మన తమిళ హీరో విజయ్ జన నాయగన్ మూవీ తొమ్మిదో తారీఖున విడుదల కాబోతుంది. కానీ ఇది సెన్సార్ ఏదో ప్రాబ్లం వల్ల ఈ సినిమాకి ఇంకా సెన్సార్ పూర్తి కాలేదు. ఇది పోస్ట్ బాండ్ అవబోతుందని చెప్పేసి అటు వార్తల్లోనూ ఇటు సోషల్ మీడియాలోనూ న్యూస్ అయితే వస్తున్నాయి, హల్చల్ చేస్తుంది. మరి సినిమా సెన్సార్ ఇంకా పూర్తి అవ్వకపోవడానికి కారణం మరి ఏంటనేది ఇంకా తెలియలేదు. సినిమా అయితే జనవరి తొమ్మిదిన విడుదల కాదని చెప్పేసి కొన్ని న్యూస్ ఛానల్స్లో కానీ అలాగే మన సోషల్ మీడియాలో కానీ పోస్ట్ పోన్ అవుతుంది అని చెప్పేసి న్యూస్ అయితే వస్తుంది. ఒకవేళ నిజంగా ఈ cinema post band post bond అవుతే కనుక నిజంగా ప్రభాస్కి, ప్రభాస్ ఫ్యాన్స్కి అయితే నిజంగా ఫుల్ ఖుషి ఏం చెప్పాలి. ఏం చేయాలంటే మరి తొమ్మిదో తారీఖుని ఇటు ప్రభాస్ది మూవీ రాజసాబు, అలాగే మన విజయ్ది జననాయకన్ రెండు మూవీస్ ఉన్నాయి. మరి జనవరి తొమ్మిదిన మరి జననాయకన్ మూవీ రిలీజ్ అవ్వకపోతే మళ్ళీ మొత్తం థియేటర్లో అటు వరల్డ్ వైడ్గా మొత్తం థియేటర్లన్నీ కూడా రాజాసాబే పడిపోతాయి. అటు మొత్తం యూఎస్ఏలో కానీ ఆంధ్ర తెలంగాణలో కానీ మొత్తం ఏ స్టేట్ చూసుకున్న కర్ణాటక కానీ మొత్తం ప్రభాస్ది రాజాసాబు థియేటర్లో మొత్తం రాజాసాబే మొత్తం థియేటర్లు పడిపోవడం ఫస్ట్ షో మొత్తం తొమ్మిదో తారీఖుని. ఒకవేళ నిజంగా ఇది పోస్ట్ పోన్ అయ్యి సినిమా జననాయకన్ మూవీ ఆగిపోతే తొమ్మిదో తారీఖుని మొత్తం థియేటర్లన్నీ కూడా రాజాసాబే పడిపోతాయి మొత్తం వరల్డ్ వైడ్గా. ఎందుకంటే ఆ సినిమా అదొకటే ఉంటుంది. ఇంకా జనవరి తొమ్మిది మంచి ఓపెనింగ్స్ అయితే రా భారీగా వస్తాయి మరి ఆ రోజు. మరి సినిమా మరి సెన్సార్ మరి విషయం మరి అది మరి జనవరి తొమ్మిదికి రిలీజ్ అవ్వడానికి క్లియర్ అవుతుందా ఇంకా అవదా అనేది విషయం అయితే తెలియదు. ప్రజెంట్ అయితే పోస్ట్ పోన్ అని చెప్పి న్యూస్ అనేది న్యూస్ అయితే వస్తుంది. ఒకవేళ నిజంగా అలా పోస్ట్ పోన్ అవుతే సినిమా కనుక జనవరి తొమ్మిదిన మన ప్రభాస్కి అయితే లక్కీ ఫీల్ అని చెప్పాలి. ఏంటంటే ఆ రోజు అయితే చాలా భారీ ఓపెనింగ్స్, ఒక పక్కన ప్రీమియర్ షోలకి వెయ్యి రూపాయల టికెట్, అలాగే టికెట్ రేట్ కూడా ఇంకా పెంచుతున్నారు. సింగిల్ థియేటర్కి ఇంకా ఎంత, లేకపోతే మన మల్టీప్లెక్స్కి ఎంత అని ఇంకా అటు ఆంధ్ర తెలంగాణలో ఇంకా కన్ఫర్మ్ కాలేదు.
అవన్నీ పెరిగితే కనుక థియేటర్లు ఇంకా బాగా ఈ జన నాయగన్ సినిమా రిలీజ్ postpone అయితే కనుక ప్రభాస్ సినిమా మొత్తం వరల్డ్ వైడ్గా మొత్తం షోలు థియేటర్లు మొత్తం అన్నీ కూడా దీనికే ప్రభాస్ సినిమా రాజాసాబ్కి అయితే ఫుల్గా ఉంటాయి. మొదటి రోజు అయితే చాలా భారీ ఓపెనింగ్స్, భారీ కలెక్షన్ అయితే రాబోతున్నాయి. ఇందులో ఎటువంటి డౌట్ అయితే లేదు. మరి ఇంకా బాలయ్య మన ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఫుల్ ఖుషి అని చెప్పాలి. అటు రేట్లు పెంచడం, అటు ప్రీమియర్ షోలు పడడం, మరి ఇటు విజయ్ మూవీ పోస్ట్ పోన్ అంటున్నారు. మరి ఇవన్నీ చూసుకుంటే మరి ప్రభాస్ మరి లక్కీ అని చెప్పాలి. Thank you. ఈ కంటెంట్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.